Welcome top nine studio. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో మోగిన ఎన్నికల నగార చాలా కాలం తర్వాత తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం కురెల గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఉన్న ప్రజలు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుంది, మరి వాళ్ళు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటు అయిపోతున్నారో తెలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం కురెల గ్రామంలో ఉన్నాం. అమ్మా, ఏ పార్టీ గెలుస్తుంది?
చెప్పు, చెప్పరాదు.
ఏ పాటికి వెళ్తుందో నాకేం తెలుసు.
నువ్వు ఏ పార్టీకి వేయాలనుకుంటున్నావు?
ఏమో ఏ దే ఆడికి పోయినాక దేనికి ఎత్తారో ఇక.
ఊరి అమ్మ
ఆడవేనాక కాదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు కొత్తగా, కేసీఆర్ పోయి.
అన్ని అన్ని ఇస్తుండు అను,
రేవంత్ రెడ్డి ఎట్లుంది?
అన్నీ ఇస్తుండు.
ఒక్కళ్ళు లేకుండా ఇస్తున్నాను, ఒక్కళ్ళు లేకుండా ఇస్తున్నాను.
ఇస్తుండా? మంచిగుందా?
మంచిగానే ఉంది.
మరి రేవంత్ రెడ్డి నిలబెట్టిన పార్టీ ఆయనకే వేస్తావా?
ఆయనకే వేస్తాం.
ఆయనకే వేస్తావా? కేసీఆర్ నిలబెట్టిన ఆయనకే వేస్తావా?
ఏ కేసీఆర్కే. ఎవరు గెలిస్తే వాళ్ళకే వేయాలి కానీ ఆయనకి ఎందుకు వేస్తాం ఇక.
కేసీఆర్కి వేయనంటావు, రేవంత్ రెడ్డి నిలబెట్టిన ఆయనకే వేస్తా అంటావు. మంచిది. నువ్వేమంటావు పెద్ద మనిషి?
మన కేసీఆర్ ఆనాడు కేసీఆర్ మార మారులే గిరులే ఏం చేస్తలేడాడు.
అంతేనా?
మా శలక ఆ ఈ ఊళ్ళో పెద్ద మనుషులు చెప్పకపోతే ఎవడు చెప్పిండా? మాది రైకమేర రోడ్డు కాడ ఉంది. ఈ పెద్ద మనుషులు చెప్తున్నాగా మండలం వారికి రేవంత్ రెడ్డి కిరకది ఉండదుగా.
ఉన్నది.
మా పదిహేను నుండి కేసీఆర్ పదిహేను మాకు ఐదు ఐదు వేసిండు ఎకరానికి, ఏ కానలేదు. దొంగ నా కొడుకులు ఈ ఊళ్ళే, నేను చెప్తున్నా.
సరేనా, సరే అమ్మా, చెప్పమ్మా. ఇప్పుడు సర్పంచ్ ఓట్లు వస్తున్నాయి, ఇప్పుడు సర్పంచ్ ఓట్లు వస్తున్నాయి కదా,
ఏం చెప్పాలి సారు?
మనం ఏ దానికన్నా
ఆ,
ఏ పార్టీకి వేయాలనుకుంటున్నావు ఓటు? ఎవరికి వేయాలనుకుంటున్నావు?
వేసేటప్పుడు ఎవరికో ఎవరికో వేస్తాం కదా సారు.
ఊర్లలో ఇప్పుడు ఒక పార్టీ స్థానిక సంస్థలో పార్టీకి సంబంధం లేదు, కానీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు నిలబెడతా ఉంటారు కదా
ఆ,
నువ్వు దేని దేనికి
ఆ,
పార్టీ నుంచి వెళ్ళి.
వేస్తావు ఇష్టం
ఇప్పుడు రేవంత్ రెడ్డి పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన వ్యక్తికి వేస్తావా, లేకుంటే కా టీఆర్ఎస్ పార్టీకి వేస్తావా, బీఆర్ఎస్ పార్టీకి?
వేస్తాం, ఆ సార్కి వేస్తాం, ఈ సార్కి వేస్తాం
ఏ సారు?
రేవంత్ గారు?
ఫస్ట్, ఈ రేవంత్ రెడ్డి సార్కి.
రేవంత్ రెడ్డి సార్కి వేస్తావు. అంటే కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థికి వేస్తా అంటావు, అంతేనా? సరే అమ్మా, thank you. Vote
ఏ పార్టీకి ఏం లేదు, వ్యక్తితో ఎవరు మంచిగా ఉంటే చేస్తా. పార్టీ పరంగా నేను
స్థానిక సంస్థల ఎన్నికలు కాబట్టి వ్యక్తిని చూసేస్తా అంటావు.
వ్యక్తిని చూసేస్తుంది. పాట నాకు ఏ పాట ఈ పాట పెట్టదు, ఆ పాట పెట్టదు, ఎవడైనా అంతే చూసి ఎవరు అంతే.
ఇప్పుడు ఇప్పుడు ఈయన ఎవరు నిలబడుతున్నారు అందాదా?
అది ఇద్దరు ఎస్సీకి వచ్చింది, ఎస్సీ వాళ్ళు పడతారు.
ఎస్సీ రిజర్వ్ అయింది, మహిళ వచ్చింది, ఎస్సీ మహిళ వచ్చింది.
ఎస్సీ మహిళ వచ్చింది.
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఎవరే ఈయన లోకల్లో?
కాంగ్రెస్ వాళ్ళు బలపరుస్తారు.
బలపరిచిన అభ్యర్థి ఎవరు అన్న తెలుసా అంటున్నా.
తెలియదు, అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా
నేను నామినేషన్ వేసాను.
ఎవరైనా?
కాంగ్రెస్కేనో కూరెల రమేష్, టీఆర్ఎస్కి గడ్డ అశోక్.
ఆహా, ఇప్పుడు కాంగ్రెస్ నుంచి నిలబెట్టింది ఆయన ఎవరు?
అశోక్
రమేషా?
అది మనకు అన్నీ తెలియదు ఇక. కాంగ్రెస్ రమేష్
రమేష్ గెలుస్తాడు ఆయన?
ఇక మనకు తెలియదు, ఎవరి చేతిలో ఎట్లా తెలియదు. కరెక్ట్, వాటి జనం చేతిలో ఉంది అది.
అభ్యర్థిని చూసి ఓటేయాలంటావు స్థానిక ఎన్నికల్లో.
అంతే. పార్టీ చూసి చేయొద్దు ఓట్లు. ఏ పార్టీ కేసీఆర్ అని ఏం చేయట్లేదు, రేవంత్ రెడ్డి ఏం చేయలేదు, అంతా అందరు దొండు దొంగలే. పెద్దగా ఏముండదు. జనానికి ఉపయోగపడేది ఏ పనులు ఎవరు చేయరు రాజకీయ నాయకులు. వాళ్ళ పరికులకు, వాళ్ళ సంబంధించిన వాళ్ళ సంబంధించిన వాళ్ళ వరకు చూసుకుంటారు అంతే.
అంతే, అలా అలా చూసుకుంటాడు, జనానికి ఎవడేం చేయడు.
జన జనానికి సాయం ఎవరు చేయరు.
సరేనా.